హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే Continue video day 8 అనమాట. డే 8లో మన వర్క్ కూడా కొద్దిగా బ్యాలెన్స్ వర్క్ అయితే ఉంది కొంచెం. ఆ వర్క్ కూడా చేస్తున్నారు. పొద్దునుంచి మా వాళ్ళు చేశారు, నేను రాలే, పొద్దునుంచి ఇంటికాడే ఉన్నాను. ఇక ఇప్పుడే ఇంకా భోజనం చేసి ఇప్పుడే వచ్చాను. మన వాళ్ళు కూడా వీళ్ళన్నిటికి పాలిష్ షీలర్కి అయితే మొత్తం వేస్తారు షీలరు. ఇదిగోండి షీలర్ వేశారు. ఇప్పుడు ఏంటంటే ఇది పేపర్ కొట్టుకోవాలి. పేపర్ కొట్టి ఇక ఫైనల్ వేసేస్తే ఇక ఇది కంప్లీట్ అయిపోద్ది. అలాగే మా వాళ్ళు ఈ బద్దలు అవన్నీ కొడుతున్నారు. ఈ బెల్ట్ పీసులు మనం కొట్టాలి. ఈ బెల్ట్ పీసులు కొట్టారు, బిగించారనమాట బెల్ట్ పీసులు అన్ని డోర్లు అన్నిటికి. కొన్ని డోర్లకి ఫస్ట్ పడే డోర్కి బెల్ట్ పీస్ వస్తుంది. ఫస్ట్ ఈ డోర్ వేస్తాం, తర్వాత నెక్స్ట్ డోర్ వేస్తాం కాబట్టి అప్పుడు సెంటర్లో బార్డర్ వచ్చేదానికి బెల్ట్ పీస్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఇక పేపర్ కొట్టేసి ఫైనల్ అయితే చేయాలి. మరి మ్యాక్సిమం కొద్దిగా లేట్ అయ్యేటట్టు చూస్తాం ఫైనల్. కాకపోతే ఇంకా రేపు కూడా ఇలా పాలిష్ వర్క్ అయితే ఉంటుంది. ఇక మరి రేపు సండే, మరి రేపు అయిపోతే కనుక మనం సోమవారం అయితే డోర్లు అనేది ఫిక్సింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక నేను కూడా ఇప్పుడే వచ్చాను. ఇక మన వాళ్ళకి మరి ఎంతవరకు వర్క్ అయ్యింది అనేది తెలియదు సాయంత్రం కల్లా. ఇక మేము కూడా పాలిష్లోకి మేము కూడా వస్తాం. పౌడర్లు ఎక్కించడం, డోర్లకి ఎక్కించాలి ఈ గోల్డ్. మరి గోల్డ్కి అయితే వేయలేదు, ఇంకా కొన్నిటికి వేశారు, వీటికి కూడా వేయాలి. ఇంకైతే డోర్లు అన్నిటికి గోల్డ్ అయితే ఇంకా కొన్ని డోర్లు ఉన్నాయండి, పెద్ద డోర్లు ఉన్నాయి. పెద్ద డోర్లు అయిపోతే ఇంకా మనోడు ఫ్రేమ్లకి ఫైనల్ అయితే చేస్తారు. ఎడ్జీలో ఉంటే తర్వాత మనం క్లీనింగ్లో పోతాయండి ఇవన్నీ. మొత్తం క్లీనింగ్ చేసుకోవాలి, క్లీనింగే పెట్టింది టైం ఎక్కువ.
ఇంకైతే ఈ డోర్లన్నింటికి పౌడరింగ్ కోటింగ్ అయితే ఎక్కిచ్చేసారండి. ఇవైతే ఇంకా ఫినిషింగ్ లైట్గా పేపర్ యాడ్ చేసి ఇక ఫైనల్ అయితే చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రేమ్స్కి అయితే చేస్తున్నారు మనోళ్ళు. ఆల్రెడీ 2 బెడ్రూమ్లు అయిపోయినాయి, వాళ్ళు కూడా వేసారు. మిగతా డల్లుగా ఉంది, ఇక పాలిష్ వేస్తే ఈ ఫినిషింగ్ అనేది మనకు వస్తుంది అనమాట. సరిపోతుంది ఇది గ్లాసే
అయితే పాడైపోతుంది. మళ్ళీ ఈ మళ్ళీ
చక్కగా వేసారు. ఇంకా కిచెన్లో కూడా ఇంకా మనకి ఫైనల్ అయితే అయిపోయిందండి మొత్తం వర్క్. ఇంకా ఫైనల్ చేసిన తర్వాత కొంచెం నీట్గా గ్లేజింగ్ అనేది వచ్చిందనమాట. ఇక అయితే ఏమైందంటే ఇంక డోర్ల వరకు బ్యాలెన్స్ ఉందండి, డోర్ల పని ఒకటే ఆగింది. ఇంకా మన వాళ్ళు రేపు వచ్చి మార్నింగ్ వచ్చి మధ్యాహ్నం దాకా వేసుకొని వచ్చేస్తాం అన్నారు. అంటే కొన్ని ఆరలేదు, షీల్డ్ ఎక్కించాము, కొన్ని ఆరలేదు. వాళ్ళు గంట లేట్ అయినా చేసేద్దాం అనుకున్నాం, మళ్ళీ అది ఆరలేదు, మళ్ళీ పేపర్ కూడా తెగదు, మళ్ళీ ఎందుకు అడవుడి నీట్గా ఉండదు మళ్ళీ అని చెప్పి రేపు మార్నింగ్ వస్తాం బావా, మరి రేపు మార్నింగ్ వేస్తాం అన్నారు మన వాళ్ళు కూడా. ఇంకా మేము కూడా ఇంకా రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి ఇంకా అందరూ బయలుదేరుతున్నాం. ఇక అన్ని లోపల పెట్టేసాం మొత్తం. ఇదిగోండి. అలాగే ఈ డోర్లన్నీ వేసిన తర్వాత ఇంకా ఫైనల్లో ఏమన్నా మళ్ళీ ఇంకోసారి వేయాలంటే మళ్ళీ ఒకసారి బ్రష్తో వేపించేస్తాను. ఆరిన తర్వాత తెలిసిపోద్ది మనకి. ఇక ఇదండి ఈరోజు అయితే మరి మన వాళ్ళు ఎంతవరకు వర్క్ అయితే అయింది. రేపు అనేది పాలిష్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది. ఇంకా సోమవారం ఏంటంటే క్లీనింగ్ అంతా ఫిక్సింగ్ అయితే ఇంకా సోమవారం ఉంటుంది. ఈ రోజుకి ఎంతవరకు వర్క్ అయితే అయింది. ఇక కంటిన్యూ వీడియో రేపటి వీడియోలో అయితే ఉంటుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. Bye bye.